సరే, ఇప్పుడు ఒక గో బ్యాక్ మార్వాడి అయిన ఒక ఉద్యమం స్టార్ట్ అయింది. ఇది ఎట్ స్టార్ట్ అయిందంటే సికింద్రాబాద్లో Monda Market వద్ద ఒక మార్వాడి అయిన రోడ్డు మీద ఒక కారు నిలిపిండు. సో అటు బైక్ మీద వెళ్తున్న ఒక వ్యక్తి అయితే, బ్రదర్ ఈ కార్ తీయండి, రోడ్డు అడ్డంగా ఉందంటే నన్నే అంటావని చెప్పేసి కూడా ఆ వ్యక్తిపై దాడి చేశారు. అతను ఒక్కడే కాదు, మిగతా మార్వాడి షాపులో ఉన్న వాళ్ళందరూ వచ్చేసి దాడి చేశారు. అయితే ఆ వ్యక్తి దళితుడు, లోకల్ అయిన వ్యక్తి ఎక్కడి నుంచో బతుకొచ్చిన వాళ్ళు దాడి చేయడం ఏంటని చెప్పేసి కూడా ఒక ఉద్యమం స్టార్ట్ అయింది. అదే గో బ్యాక్ మార్వాడి అంటున్నారు. సో దీన్ని ఎలా చూడొచ్చు మనం?
గో బ్యాక్ అంటే ఇది సరికాదు సార్. ఆయన కొట్టిండు కదా, ఏదో తప్పు చేసిండు, ఆయన ఆయనకు సారీ అడగాలి. సారీ అడిగితే సరిపోతుంది. గో బ్యాక్ అంటే మేము మేము కూడా బయట నుంచి వచ్చినాము. We are go back అంటే మేము పోము కదా. వాళ్ళు కూడా బిజినెస్ కోసం వచ్చారు, బిజినెస్ చేస్తున్నారు.
అంటే ఎక్కడి నుంచో వచ్చి మాపై పెత్తనం చేయించడం ఏంటని అంటున్నారు.
అది తప్పు అంటున్నది అసలు. ఆయన సారీ క్షమాపణ అడగాలి. ఆయన క్షమాపణ అడిగితే నో ప్రాబ్లం.
సో హైదరాబాద్లో ఎవరైనా ఉండొచ్చు,
ఎవరైనా ఉండొచ్చు,
ఈ దేశంలో ఎక్కడికైనా ఎవరైనా ఉండొచ్చు.
ఎవరైనా ఉండొచ్చు. బయట వాళ్ళు వస్తున్నారు కదా సార్, ఎక్కడ నుంచో కెన్యా నుంచి వస్తున్నారు, ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారు. వాళ్ళకేం ఆ విషయంలో వీలైతే మార్వాడీస్ ఉండొచ్చు, మేము కూడా ఉండొచ్చు.
అయితే వారు వచ్చి తమ బిజినెస్ దెబ్బతీస్తున్నారు, లోకల్గా ఉన్న బిజినెస్ అంటున్నారు.
లేదు, బిజినెస్ ఏం మనకు నెక్స్ట్ తీసుకోవాలి, లేకపోతే లేదు సార్. దాంట్లో ఏముంది, పెద్ద పెద్ద మాల్ అయిపోయినాయి, డిమార్ట్ ఉంది, విజేత సూపర్ మార్కెట్ ఉంది, పెద్ద పెద్ద మాల్స్ ఉన్నాయి. మేము అక్కడ మేము అక్కడ కొనుక్కోవచ్చు.
ఓకే
మార్వాడీ దగ్గర కొన్ని వాళ్ళు ఏం రూల్ లేదు కదా.
ఓకే
వాళ్ళు బిజినెస్ పెట్టుకున్నారు, మనకు నచ్చితే తీసుకోవాలి, లేకపోతే లేదు.
ఓకే ఇది ఏంటంటే వచ్చిన వారు అంటే తమ మీద పెత్తనం చేయించడం అనేది కరెక్ట్ కాదంటారు.
కరెక్ట్ కాదు. నేను కూడా అదే అంటున్నా కదా, ఆయన అన్నాడు కదా ఏదో, ఆయన క్షమాపణ అడగాలి అంతే. గో బ్యాక్ అంటే ఎవరికైనా ఎవరికైనా అది కొంచెం
సరైనది కాదు. ఇక్కడ వాళ్ళు కూడా వేరే దేశానికి వేరే రాష్ట్రానికి పోయి కూడా
నైంటీ నైన్ పర్సెంట్ సార్ హైదరాబాద్లో ఓ టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ హైదరాబాదీస్ ఉంటారు. Ninety five percent ninety percent ఏమో బయట వాళ్ళే ఉన్నారు. హైదరాబాద్ వాళ్ళు ఎవరు ఎక్కువ లేరు ఇక్కడ.
సో ఉపాధి ఉంది కాబట్టి ఇక్కడికి వస్తున్నారు.
అవును సార్.